Hello guys, welcome back to our channel. Mee Sirisha,
Me Kavitha, welcome back to our channel.
our channel. ఈరోజు మేము ప్రిపేర్ చేయబోయేది instant juice అనమాట. ఎంతమంది గెస్ట్లు వచ్చినా మనకి ఇబ్బంది లేకుండా ఇన్స్టాంట్గా తయారు చేసుకోవచ్చు. సో దానికి కావాల్సిన పదార్థాలు అయితే చూసేద్దాం. ఫస్ట్ వచ్చేసి సోడా బాటిల్, తర్వాత నన్నారి. రాయలసీమ సైడ్ అయితే తెలిసి ఉంటుంది చాలా వరకు. కొన్ని ఏరియాస్లో నన్నారి అంటారు, కొన్ని ఏరియాస్లో షర్బత్ అని కూడా అంటారు. సో మా విలేజ్ మా విలేజ్లో అయితే షర్బత్ అంటారు, మీ విలేజ్లో షర్బత్.
Sharbat.
తర్వాత లెమన్ జ్యూస్ అనమాట. ఈ మూడు ఉంటే చాలు, ఎంతమంది వచ్చినా కూడా మనకి ఇబ్బంది లేదు ఏ టైంలో వచ్చినా. సో దీన్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఫస్ట్ వచ్చేసి షర్బత్ అయితే తీసుకుంటున్నాము. దీంట్లో ఆల్రెడీ షుగర్ యాడ్ అయ్యి ఉంటుంది. సో మనం ఎక్స్ట్రాగా షుగర్ యాడ్ చేసుకోవాల్సిన అవసరం ఏమి ఉండదు అనమాట. మనకి ఎంత స్వీట్ కావాలో మనం చూసుకొని యాడ్ చేసుకోవచ్చు. మనము ఎలా అయితే తాగుతామో దాన్ని బట్టి మన షుగర్ తీసుకోవచ్చు. మనం almost two to three spoons అయితే సరిపోతుంది. And one one tablespoon నిమ్మరసము. తర్వాత నిమ్మరసం అయితే వేసుకుంటున్నాం మనం. వన్ టేబుల్ స్పూన్ సరిపోతుంది. లేదు మనకి ఇంకా ఎక్స్ట్రా కావాలన్నా వేసుకోవచ్చు. మన టేస్ట్ని బట్టి మనం ఫ్లేవర్ యాడ్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత సోడా అయితే వేసుకుందాము. మెయిన్ ఇంగ్రీడియంట్ సోడా అనమాట ఇందులో. ఇది ఉంటేనే టేస్ట్ ఉంటుంది. మనకి ఎంత కావాలో అంత అయితే మనం వేసేసుకుందాం. అదే చియా సీడ్స్ అయితే యాడ్ చేద్దాము. మీకు ఎంత క్వాంటిటీలో కావాలో అంత క్వాంటిటీలో వేసుకోండి. ఎక్కువ వేసుకున్నా పర్లేదు, ఎందుకంటే హెల్త్కి మంచిదే కాబట్టి వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. తర్వాత మనం స్లైడ్స్గా కోసి పెట్టుకున్న లెమన్స్ అయితే యాడ్ చేద్దాము. టేస్టీగా చల్ల చల్లగా షర్బత్ అయితే రెడీ రెడీ అయిపోయింది. సో టేస్ట్ చేసి ఎలా ఉందో చూద్దాం.